పూర్తయ్యాయి, అందరూ ప్రశ్నలకు జవాబులు అందాయి. కానీ అప్పుడు ముక్కలు ముక్కలుగా చెప్పినటువంటి ఆ పద్యం అంతా కూడాను ఇప్పుడు మళ్ళీ ధారణ చేసి మొత్తంగా చెప్తారు. చూడండి ఆ జ్ఞాపక శక్తి ఎంత గొప్పదో. దీన్నే మనం ధారణ అంటాం అన్నమాట. వరుసగా మొదలు నిషిద్ధాక్షరిలో వారు చెప్పిన పద్యం పూర్తిగా చెప్తారు.
ఓం జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. నిషిద్ధాక్షరి అమ్మవారి శారదామ్మవారి స్తుతి. శ్రీమద్విద్యానంద శ్రీమద్విద్యానంద ప్రేమాకారా సమస్త విశ్వాధామ్నా క్షేమం విడుమా శారద ధీమందిరమందు నిలిచి తేజం విడుచున్ ధీమందిరవాసియగుచు తేజం విడుచున్.
ధన్యవాదములు.
సమస్య. వాణీ నిన్నది కొల్వకున్న గలుగున్ వాగ్వైభవంబుల్ సదా. వీణాపాణి సమస్త కావ్యజననీ వీణాపాణి సమస్త కావ్యజననీ విజ్ఞాన సంధాయిని ఏణీలోచన. ఏణీలోచన అంటే ఆడు జింక కన్నుల వంటి కన్నులు కలిగింది అని అర్థం. ఏణీలోచన ఏణీలోచన నిన్ను గొల్వని జడుండీనాడు సంపన్నతన్ రాణించన్ గదా రాణించన్ గద సత్యదూరమగు విన్నాహంబుతో హా విధి వాణీ నిన్నది గొల్వకున్న గలుగున్ వాగ్వైభవంబుల్ సదా.
ధన్యవాదాలు. పూర్తిగా వివరణ.
అమ్మా తల్లి, నిన్ను మనసులో కొలవకపోతే వాళ్లకు వాగ్వైభవాలు ఎల్లప్పుడూ కలుగుతాయి అని సమస్య ఇచ్చారు. అయితే అది ఎప్పటికీ సత్యమైనటువంటిది కాదు. ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళు తల్లి వీణాధారి, సమస్త కావ్య జనని, విజ్ఞాన సంధాయిని, ఏణీలోచన, ఇంతవరకు అమ్మవారి సంబోధన. ఈనాడు జడుడైనటువంటి వాడు, మూర్ఖుడైనటువంటి వాడు నిన్ను కొలవకుండానే సంపన్నుడైపోతూ ఉన్నాడు. ఎట్లా సంపన్నుడవుతున్నాడు? అమ్మవారి గురించినటువంటి మాటలు చెప్పి కాదు, లేనిపోని మాటలు చెప్పి, లేనిది ఉన్నట్టు ఉన్నది లేనట్టు కల్పించి వాడు ఈ మాటలు చెప్పి సంపన్నుడైపోతున్నాడు. వాడికి అంత వైభవం ఎందుకు వచ్చింది? నిన్ను కొలవలేదు కాబట్టి వచ్చింది. ఎందుకు అంటే నిన్ను కొలిస్తే సరస్వతీదేవిని ఆరాధన చేసినటువంటి వాడు ఎవడైనా సరే అబద్ధం చెప్పడానికి భయపడతాడు. వాడు ఏం చేస్తున్నాడు? అబద్ధం చెప్పి సంపన్నుడవుతూ ఉన్నాడు. కాబట్టి వాడికి అంత వైభవం ఎందుకు వచ్చింది అంటే అబద్ధం చెప్పాడు కాబట్టి వచ్చింది. సత్యదూరుడగుతున్ అని చెప్పి ఆ మాట అన్నాడు. ఆ విధి అయ్యో ఈ విధంగా అయిపోయింది అని బాధపడుతూ చెప్పినటువంటి మాట. తర్వాత దాని తర్వాత అక్షరము, అవధానము, ఆలయము, యజ్ఞము, ఆ నాలుగు అంశాల్ని, ఆ నాలుగు పదాల్ని వాడి పద్యం చెప్పమన్నారు. బాలలే అక్షరం ములకు, బాలలే అక్షరం ములకు ప్రార్థన చేయగ ఆశిషంబులన్ తాలిమి తోడనిచ్చి అవధానముతో అవధానము తోడుత శారదాంబ దేవాలయ సన్నిధానమున, శారదాంబ దేవాలయ సన్నిధానమున యజ్ఞపు రీతిగా అష్టకాల సంచాలన నిల్చవాణి, అష్టకాల సంచాలన నిల్చవాణి తన సత్వము సాటుచు సర్వదిక్కులన్.
తర్వాత వర్ణన
విద్యాసాగర విద్యాసాగర నాదు తండ్రి వినరా, సద్యోముక్తి వదాన విద్యయుడు, సద్యోముక్తి వధాన విద్యయుడు నా సాన్నిధ్యము నీకు, నా సాన్నిధ్యము నీకు నైవేద్యం వర్పణ చేసినట్లు ఇడు, నైవేద్యం వర్పణ చేసినట్లు ఇడు.
నిర్విఘ్నంబుగా నీవు, నిర్విఘ్నంబుగా నీవికన్ విద్యారూప తపస్సుగైగొనుము, నా విద్యారూప తపస్సుగైగొనుము, నా విఖ్యాతి నూహింపుచున్, నా విఖ్యాతి నూహింపుచున్. తర్వాత ఉత్పలమాల వృత్తం. మొదటి పాదంలో మొదటి అక్షరం శ్రీ, రెండో పాదంలో 10వ అక్షరం హం, మూడో పాదంలో రెండో అక్షరం చ, నాలుగో పాదంలో 11వ అక్షరం మీ. అమ్మవారి వర్ణన. శ్రీచరణారవిందముల, శ్రీచరణారవిందముల చిత్కళలన్ మది నిల్పి, చిత్కళలన్ మది నిల్పి, వాచవిన్ మంత్రమున్ వాచవిగాక పల్కుచును, పంచసుయజ్ఞములెల్ల చేయుచున్, పంచసుయజ్ఞములెల్ల చేయుచున్, నీచపు కార్యము విడిచి, నీచపు భావనము విడిచి, నీచ గుణంబులన్ విడిచి, ఎన్నైనా పర్వాలేదు, విడిచి మొత్తం అది నీచం అనుకున్నప్పుడు వదిలేయాలి అంతే. విడిచి నిత్యపు సత్యము తప్పకుండగన్ పూచిన భక్తి పుష్పముల భూమిక, పూచిన భక్తి పుష్పముల భూమిక మోక్షము నందగావలెన్.